నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయ అధ్యాపకుల కోరికలు గొంతెమ్మ కోరికలు కావు. అవుట్సోర్సింగ్ యూనియన్ నాయకులు. గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలలో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు అధ్యాపకులుగా పనిచేస్తున్న తమను సిఆర్టీలుగా మార్పు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ ఎదుట అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు చేపట్టిన నిరసన దీక్ష 17వ రోజు కొనసాగింది. ఉపాధ్యాయుల దీక్షకు ఉమ్మడి విశాఖ జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్ర, పాడేరు మాజీ ఎమ్మెల్యే కొట్టగుళ్లి భాగ్యలక్ష్మి సోమవారం సంఘీభావం తెలుపుతూ దీక్షా శిబిరంలో కొనసాగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రవ్యాప్తంగా 191 గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలు, కళాశాలలో పనిచేస్తున్న 1633 మంది అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు సుమారు గత నెల రోజులుగా రాష్ట్రవ్యాప్తంగా తమ సమస్యల పరిష్కారం కోరుతూ నిరసన దీక్ష చేపట్టిన ఉన్నతాధికారులు గాని ప్రభుత్వం గాని స్పందించకపోవడం శోచనీయమన్నారు. తక్షణం అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయ యూనియన్ నేతలు కొండబాబు, వెంకటేశ్వర్లు, రత్నాకర్, శేఖర్, పోతురాజు, చక్రి, నాయుడు, రాధాకృష్ణ తదితర పలువురు పాల్గొన్నారు.
ప్రకారం జీతాలు చెల్లించాలి. 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించాలి. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి. తక్షణమే చర్చలకు పిలవాలి, తక్షణమే చర్చలకు పిలవాలి, తక్షణమే చర్చలకు పిలవాలి. ఏపీఆర్ ఉపాధ్యాయుల ఐక్యత, ఏపీఆర్ ఉపాధ్యాయుల ఐక్యత, ఏపీఆర్ ఉపాధ్యాయుల ఐక్యత, ఏపీఆర్ ఉపాధ్యాయుల ఐక్యత. 2022 పిఆర్సీ ప్రకారం తక్షణమే జీతాలు పెంచాలి. అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి.
అలా ఫోకస్ చేసి ఇలా ఫోకస్.
ఓకే, డన్.
నా పేరు పి రత్నకుమార్, అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన గురుకులంలో అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుడు పనిచేస్తున్నాను. మరి ఈరోజు పాడేరు ఐటీడీఏ ముందు మా నిరసన దీక్ష 17వ రోజుకు చేరుకుంది. కానీ ఈ రోజు వరకు ఐటీడీఏ అధికారులు కానీ లేదా మా గిరిజన గురుకుల అధికారులు కానీ స్పందించినటువంటి దాఖలు అయితే లేవు. మరి ఈరోజు మా నిరసన దీక్షని శాంతియుతంగానే కొనసాగిస్తున్నాం అనేటువంటి చిన్న చూపుతోనే అధికారులు స్పందించట్లేదని చెప్పి మాకు అర్థమైంది. మరి ఈ రకమైనటువంటి ధోరణి ఉంటే భవిష్యత్తులో మరి మేము ఏ రకమైనటువంటి యాక్షన్ తీసుకుంటామో, ఏ రకమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు నడవాల్సి వస్తుందో మేము ఈరోజే భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాం. అలాగే మరి నిన్ననే గౌరవ మినిస్టర్ మేడం గారు మాట్లాడుతూ మేము గత 8 సంవత్సరాల క్రితం 2017లో మా ప్రభుత్వమే జీతభత్యాలు పెంచింది, 100% పెంచిందని చెప్పి మాట్లాడుతున్నారు. మేమేమి కాదనట్లేదమ్మా, మేము 2017లో పోరాట ఫలితంగానే పెంచారు తప్ప మీరేదో మాకు భిక్షాటన పెట్టినటువంటిది కాదు. కానీ ఆ రోజు మీరు చెప్తున్నారు, కాయిన్కి ఒక సైడ్ మాత్రమే చూస్తున్నారు, ఇంకో వైపు మీరు చూడటం లేదు. అంటే మీరు జీతాలు పెంచామని చెప్తున్నారు కానీ మీరు అవుట్ సోర్సింగ్లో మార్చామని చెప్పిన మాట ఎందుకు మాట్లాడట్లేదని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు పార్ట్ టైం నుంచి అవుట్ సోర్సింగ్ మార్చడం వల్ల మా జీవితాలు ఈరోజు రోడ్లో పడినటువంటి పరిస్థితి. మరి ఈరోజు మీరు అవుట్ సోర్సింగ్లో మార్చడం వల్ల మా కుటుంబంలో వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏటి కూడా మమ్మల్ని వర్తించటం లేదు. మరి మా అమ్మా నాన్నకు వచ్చేటువంటి పెన్షన్ని తొలగించారు. మరి ఈరోజు 2022 PRC ప్రకారం అమలు కావాల్సినటువంటి జీతాలు కూడా ఈరోజు రానటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. మరి దీనికోసం కూడా మంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. కేవలం జీతాలు పెంచాము, కేవలం మా ప్రభుత్వమే మేలు చేసిందని చెప్పడమే కాదు, మరి మా జీవితాలు ఎందుకు రోడ్లో పడ్డాయి అని కూడా మీరు సందర్భంగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరి 2024 మెగా డిఎస్సిలో గిరిజన గురుకులం పోస్టులు కూడా మేము నోటిఫై చేస్తున్నాము. ఆ మెగా డిఎస్సిలో మేము ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నాము, దానిలో భర్తీ చేసి తీరుతామని చెప్తున్నారు ఒకవైపు. మరి భర్తీ చేస్తే మా పరిస్థితులు ఏంటి? మరి మేము 15 సంవత్సరాల నుంచి సర్వీస్ చేసినటువంటి సర్వీస్ని ఏ రకంగా మీరు పక్కన పెడతారని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే మా శ్రమని దోచుకోవడమే తప్ప మీ సాటి గిరిజనులుగా, మీ తమ్ముళ్ళుగా, మీ చెల్లెలుగా ఈ ఆవేదనని కన్నీటిని కార్చుకుంటూ రోడ్డు మీద 17 రోజులుగా కూర్చుంటే కనీసం ఒక గిరిజన మంత్రిగా లేదా గిరిజనుడుగా లేదా గిరిజన సోదరమణిగా ఎందుకు మమ్మల్ని స్పందించడం లేదు? మరి గిరిజన మంత్రిగా ఉండి గిరిజనులు ఇంత ఆవేదన చెందుతుంటే, గిరిజనులుగా ఇంత బాధలు పడుతుంటే, రోజు కుటుంబం అంతా కూడా కన్నీరు మున్నీరై మా గోడు వినిపిస్తుంటే ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. అదే కాదు, మరి ఈరోజు గిరిజనులు అనేటువంటిది నాన్ ట్రైబ్స్ కంటే చిన్న చూపు ఉంటుంది. కానీ మీరు కూడా ఒక గిరిజన జాతికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండి మరి గిరిజనులకి అన్యాయం జరుగుతుంటే మీరు ముందు ఉండి మాట్లాడవలసిన వ్యక్తులే ఈరోజు మమ్మల్ని మీరే తుంగలో తొక్కేటువంటి పరిస్థితి చేయడం ఇది దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు, మరి ఈరోజు మీరు మెగా డిఎస్సిలో పోస్టులు కలుపుతామని చెప్తున్నారు. కానీ మాకైతే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి ఎందుకనంటే 1999లో నోటిఫికేషన్ గురుకులం వాళ్ళే ఇచ్చారు, మరి 2014లో గురుకులం వాళ్ళే ఇచ్చారు, మరి 2008లో గురుకులం వాళ్ళే నోటిఫికేషన్ ఇచ్చి ఎవరైతే కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఆ రోజు పనిచేస్తున్నారో వాళ్ళని ఏకధాటిగా 401 మందిని రెగ్యులర్ చేసి ఉన్నారు. మరి ఈ రోజు జనరల్ డిఎస్సిలో మా పోస్టుని కలపడం అనేటువంటిది చాలా దారుణం. ఇది బైలాకి విరుద్ధం. మరి బైలాని కనుక మీరు పక్కదోవ పెడితే మరి గిరిజన గురుకులం ఎందుకు? అటానమస్ బాడీ అని చెప్తున్నాం మనం గిరిజన గురుకులాన్ని. మరి అటానమస్ బాడీ అనేటువంటిది గిరిజన గురుకులంలో ఉంది. మరి అటానమస్ బాడీ అంటే ఏంటి? బిఓజీ పెట్టాలి. బిఓజీ తీర్మానం చేసిన తర్వాతే డిఎస్సిలో కలపాల్సిన సందర్భం ఉంది. మరి బిఓజీ ఎక్కడ పెట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి బిఓజీలో చర్చించకుండా, బైలాని కూడా మీరు పట్టించుకోకుండా, అర్హుల ప్రిజర్వేషన్స్ని కూడా మీరు అమలు చేయకుండా ఏ రకంగా మా పోస్టులని కూడా మెగా డిఎస్సిలో కల్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఒక్కసారి అమ్మా మినిస్టర్ మేడం గారు, మీరు దయచేసి మా పొట్టలు కట్టవద్దు, అలాగే మా యొక్క జీవితాలతో ఆడుకోవద్దు. దయచేసి ఒక సోదరమణిగా, ఒక సోదరుడిగా, మీరు ఒక మా అక్కగా, పెద్ద కుటుంబంలో దిక్కుగా మీరే ఒక్కసారి పునరాలోచన చేయండి, మా బాధలు అర్థం చేసుకోండి. అంతే తప్ప మేమేమి గొంతుకమ్మ కోరికలు కోరుకోవటం లేదు. జస్ట్ అవుట్సోర్సింగ్ విధానం నుండి రద్దు చేసి సిఆర్టీగా కన్వర్ట్ చేయమని చెప్తా ఉన్నాం. అలాగే 2022 పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించమని చెప్తున్నాం. అంతేకాదు, మరి 15 సంవత్సరాల నుండి మేము గిరిజన గురుకులంలో కష్టపడి పనిచేసి మరి గిరిజన విద్యాభివృద్ధికి శత విధాలుగా మేము ప్రయత్నం చేసి మా బిడ్డలకి ఎన్ఐటీలు కావచ్చు, లేకపోతే ఐఐటీలు కావచ్చు, లేకపోతే 10th క్లాసులో కావచ్చు, ఇంటర్మీడియట్ మార్కులు కావచ్చు, అన్నిట్లో 100% రిజల్ట్ తీసుకొస్తున్నటువంటి మమ్మల్ని మీరు ఈరోజు రోడ్లో పడేస్తామని చెప్పి పొట్టలు కొట్టేటువంటి కార్యక్రమం పూనుకోవడం ఇది చాలా విడ్డూరంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి మీరు గిరిజన గురుకుల అధికారులతో చర్చించి, అలాగే గిరిజన సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో చర్చించి మా న్యాయబద్ధమైన డిమాండ్స్ని పరిష్కరించాలని చెప్పి చేతులు జోడించి మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం గారు. Thank you.
సరిపోతుంది కదా ఇక్కడే.